హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము పన్నీర్ కర్రీ వండుకోబోతున్నాం. అందుకోసం అని చెప్పేసి రిలయన్స్ ఫ్రెష్ పోయి ఇగో పన్నీర్ తీసుకొచ్చినాము. అరకిలో పన్నీర్ వండబోతాను అనమాట. ఈరోజు అరకిలో పన్నీర్కు అరకత్ బరకత్ ఉండాలని చెప్పేసి టమాటాలు అయితే ఒక కిలోని కోయించినాము అక్కతోని.
అయితే ఈ పన్నీరు ఎందుకు వండుతున్నామంటే రోజు ఏదైనా ఒక స్పెషల్ లాగా ఉండాలని. చుట్టాలు మా ఇంటికి వచ్చేళ్ళు, చుట్టాలు వస్తే ఒకరోజు చికెన్ తెచ్చినాం, ఒకరోజు మటన్ తెచ్చినాం, ఒకరోజు మామూలు ఇంటికి కదా చేపలు తిన్నాం అన్నట్టు. అయితే ఇంకా ఇంకేదైనా వేయాలి, ఇంకేదైనా కొత్తగా స్పెషల్గానే ఉండాలి, కానీ నార్మల్ అన్నం అంటే నార్మల్గా తింటే ఎట్లుంటుందని ఏదైనా ఒకటి చేద్దామని అనుకున్నాం అనమాట. అనుకున్న దాంట్లో భాగంగా వీళ్ళు ఏదొద్దంటారు, పప్పుచారు అన్నమే తింటామంటారు, పప్పుచారు అన్నమే తింటామంటారు, కానీ మాకే మంచిగా అనిపించలేదు. కొంచెం ఏదైనా స్పెషల్ లాగా ఉండాలి, తిన్నకాడికి ప్రతిరోజు స్పెషల్ లాగా ఉండాలనే భాగంగా ఈరోజు పన్నీర్ తేవడం జరిగింది. పన్నీరు ఎందుకంటే నాన్ వెజ్ లాగానే వండొచ్చు అన్నట్టు ఈ పన్నీర్ని కూడా, అందుకని చెప్పి అంటే కదా వర్షి,
వెజ్లో కొంచెం స్పెషల్ అనిపిస్తుంది అనమాట. ఇది కూడా నాన్ వెజ్ లాగా లేకపోతే చికెన్ ముక్క తిన్నట్టుగా అట్లా అనిపిస్తుంది.
ఏదో ముక్కల్లాగా తిన్నట్టు మంచిగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇది వెజ్ వాళ్ళు కూడా మంచిగా పన్నీర్ తెచ్చుకొని నాన్ వెజ్ లాగా వండుకొని తినచ్చు, వెజ్ తినే వాళ్ళు కూడా. అంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు వెజ్ కర్రీలు కూడా నాన్ వెజ్ లాగా వండుతారు, అంటే నాన్ వెజే కాకుండా నాన్ వెజ్ లాగా వండుతారు అంటే పన్నీర్ని అట్లా అదనమాట.
అవును,
అందుకని ఈరోజు పన్నీర్ తెచ్చుకొని వంట చేసుకోవడం జరుగుతుందనమాట.
ఫంక్షన్లల్లో చికెన్లు మటన్ ఎట్లుంటుందా?
ఇక ఏం వండుతారా అని వీళ్ళకి కూడా బాధ అనిపించింది. ఎవరి దాకా ఇవాళ ఏముంటుందో ఏముంటుందో అన్నట్టుగా ముక్కిరిచినట్టే ఉన్నారు. పన్నీర్ తెచ్చిన వాళ్ళు అబ్బా స్పెషల్ ఉంటుందని జర సంబరపడ్డారు. అట్లా అప్పటిదాకా అన్ని అంతా మూతంత ముడిచిళ్ళు, ముక్కంతా ముడిచిళ్ళు, ఇంకా అన్ని తిన్నాము.
బాగా
ఇక పోతే మంచిగా అన్న వల్లే ప్రజెంట్గా పన్నీర్ తెచ్చిన వాళ్ళు ఇక పోనని అన్నారు. ఇక పోంతి ఇక ఉంటాం ఉందాం పట్టరాదని ఇద్దరు గుసగుస మాట్లాడుకున్నారు. ఈ పన్నీర్ని ముందుగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమాటా కూర లాగా అండి, టమాటా కూరలా ఈ పన్నీర్ ఎత్త అయిపోతుంది అంతే, ఏం లేదు. ఏంటంటే పన్నీర్ ముక్కలు తిన్నామనే ఫీల్ అంతే, ఆ ఫీల్ రావాలి.
లేదు, కొంచెం టేస్ట్ వేరే ఉంటది బాబా, మరి టమాటా కర్రీ లాగా ఉండదు.
ఏ అట్లుండదా? ఆహా, ఏమో ఇక టమాటాలు అన్ని టమాటాలు గంటగానే కోసిళ్ళు అంటే దాని అర్థం ఏంటంటే
అంతేమంటే క్వాంటిటీ కూడా పెద్దదే కదా బాబా, అర కిలో పన్నీరు.
అరకిలో పన్నీరా? సరే పట్టు. ఇలా మిల్కమ్మ 2 సార్లు చూస్తే కన్నిగాడ 2 సార్లు చూస్తే మొత్తం ఉండగొడతారు. నాకు ఇష్టమే. ఇప్పుడు వీళ్ళు దీనికోసమే ఉన్నారు, ఇప్పుడు వీళ్ళకి ఇష్టమే.
అయ్యో
ఇప్పుడు ఎవరు మిగులుతుంది ఏంది కథ అసలు ఏం అర్థమే అవుతలేదు. చికెన్ మటన్లు ఎవరన్నా తింటారో తినరో కానీ పన్నీర్ అయితే అందరు తింటారు, అందరు ఇష్టపడతారు.
అవును, మంచిగా ఉంటది.
ఎందుకంటే చాలా మంది ఇష్టపడతారు. మా అజ్జిగారు ఇష్టపడడు మళ్ళా.
అవును, అసలు
అందరు ఒక సైడ్ ఉంటే వాడు ఒక సైడ్ ఉంటాడు అన్నట్టు.
అక్కడ ఎప్పుడన్నా వండినావా పన్నీరు?
వండలే.
ఎందుకక్క వండరాదు?
వండరాదు.
వండరా అంటే అయిపోయాయి. ఇప్పుడు మటన్ అయితే అది వరకు అండొస్తా. చిన్నప్పటి నుండి అదే మటన్లే ముట్టి మటన్లే పెరిగినట్టు చెప్తాను. మటన్ అయితే అండొస్తుందా? అండితే అయిపోయా.
ఈ పొయ్యి బయట పెట్టుకున్నాము వంట రూమ్లల్లా ఉడకపోతకు అది కారుతా అంటే అస్సలు వంట చేయలేకపోతాను. అందుకని చెప్పేసి మంచిగా చల్ల గాలి, వేప చెట్టు గాలి వస్తూ ఉంది.
అట్లా కూడా ఇంత వీడియో తీయాలనే ఆలోచన కూడా.
అవును, అది కూడా నిజమే. అక్కడ అసలు ఉడకపోతే అసలు వల్ల అయితే లేదు. మా ఆయన అప్పుడప్పుడు ఇట్లా వంటకి సాయం చేస్తూ ఉంటాడు, మంచిగా అనిపిస్తుంది.
చిన్నప్పుడు అంతే నేను
చిన్నప్పటి నుంచి నాకు సాయం చేసినావు, అమ్మకి సాయం చేసినావు కావచ్చు బాబా.
మా అమ్మమ్మకి సాయం చేసేది చిన్నప్పటి నుండి. ముంత అనేది ముంత పిల్ల ముంత కాసర ఏదో అంటారు కదా, ముంతంత పిల్ల ముంత కాసర అన్నట్టు నేను చిన్నప్పటి నుండి పిల్లగాన్ని ఏం చేసేదంటే మళ్ళీ పిల్ల అనుకో అయితే మా అమ్మమ్మకి ఎప్పటికీ సాయం చేస్తూ ఉండేది.
ముంతంత పిల్ల ముంత కాసర.
ఏదైనా గంజుగా గంజు దేపో బిడ్డ, వంట బయట చేసేది మా అమ్మమ్మ. మా అమ్మమ్మకి అన్నీ అందిస్తుండే, గా మసాలా దేపో బిడ్డ, గా గంజు దేపో బిడ్డ, గా నూనె క్యాన్ దేపో అంటేనో అట్లా ఇట్లా అట్లా ఇంట్లో పోయి వచ్చుడు తాపుకోటి ఇంట్లో పోయి వచ్చాడు.
అయితే ఒకసారి ఏమైందట, నానమ్మ ఎవలో వస్తే సైకిల్ లేదని చెప్తే బావ సైకిల్ ఎందుకు లేదు, సైకిల్ ఇంట్లోనే ఉన్నదని చెప్పిండట. నానమ్మ పొల్లు పొల్లు కొట్టిందట బావను.
అదే ఒకనే మా ఇంటికాడ సైకిల్ ఆడడానికి వచ్చాడు. వస్తే మా అమ్మమ్మ ఇంట్లో పెట్టిపించింది, మా చిన్నమామతోని ఇంట్లో పెట్టించింది. ఇంట్లో పెట్టించినాక సైకిల్ కావాలి కొమరక్క అని అడిగిళ్ళు. అడిగితే మా అమ్మమ్మ లేదని చెప్పింది. లేదంటే నేనేమన్నా ఎందుకు లేదు, ఇంట్లోనే ఉండే అమ్మ ఎందుకు అబద్ధాలు ఆడతాను, ఇంట్లోనే ఉండే సైకిల్ ఏం ఉంచుకొని లేదంటాను అని అన్నా. అయ్యో నాకు అమ్మమ్మకు తెలియదు కాబట్టి అట్లా చెప్తాను కావచ్చు అని నేను అనుకున్నా.
పాపం.
అవునా ఇంట్లోనే ఉండేనా, ఇంట్లోనే ఉండేట తీసుకోమా బిడ్డ అని అన్నది.
తర్వాత మెత్త విరిగింది.
అని ఆ సైకిల్ వేసుకున్నాడు మంచిగానే వేయండు, ఇచ్చింది మంచిగానే ఇచ్చింది. కానీ నాకు మాత్రం తనను వాతలు పడ్డాయి మొత్తం ఈ పంట పొల్లు పొల్లు కొట్టింది సైకిల్. ఇట్లా ఉన్నదని చెప్తావు, తీసుకుపోయి ఖరాబ్ చేస్తాను, నువ్వు ఉన్నదని చెప్తాను అని చెప్పి ఆ తీసుకుపోయి ఖరాబ్ చేయకులు బిడ్డ అని వాళ్ళనన్నా అయిపోవు, కానీ నన్నే పట్టు పట్టు కొట్టింది. ఏం చేస్తాం, కాలం మంచిగా గాచారం మంచిగా లేదు, నా బతికి ఏడ్చిందని దెబ్బలు తిన్నా. ఏం చేస్తాం, ఇప్పుడు అంతా గుర్తు చేస్తే నవ్వుతుంది. ఇక ఈ అన్ని పనులు గిలుచుకుంటే మా అమ్మ కూడా నవ్వుతుంది.
నువ్వే చెప్తావు బావ అన్ని స్టోరీస్ చిన్నప్పటి అన్ని, నేను ఇట్లా చేసేది అట్లా చేసేది అని అన్ని చెప్తావు.
కొంచెం నేను కూడా బిత్తిరి బిత్తిరి చేసేది, ఎందుకంటే చిన్నప్పుడు తెలియదు కదా మనకి.
చిన్నప్పుడు ఏం తెలుస్తుంది బావా,
అంటే బిత్తిరి బిత్తిరి అంటే కాదుగా, లేదని చెప్తే అయ్యో
అబద్ధాలు ఆడద్దని మనల్ని చెప్తారు, అవసరం ఉన్నప్పుడు అబద్ధాలు వాళ్ళే ఆడతారు.
వాళ్ళే ఆడమంటారు, వాళ్ళే ఆడమంటారు. ఇక ఏం చేస్తాం, గట్లున్నది కాలం.
అన్నయ్య మరి నువ్వు ఎప్పుడైనా వంట చేస్తావా అన్నయ్య?
నువ్వు దాన్ని లేయ్యే, అది లేట్ అవుతుంది, అది వంట చేసుడు లేదు, తినుడు తెలుసు. ఇక ప్యాంటు చింపుకో తిరుగు, ఇక చూడు ప్యాంటు చింపుకో తిరుగుతాడు.
గ్యాస్ కూడా ముట్టియరా.
అయ్యో
ఇది ఫ్యాషన్ అంటే ఏమనంటే గిది ఫ్యాషనా, ఒకటే చింపుడు చింపిండు, ఇటు చింపిండు అటు ఇంత చింపి కుట్టిండు ప్యాంటు. అది ఆ చింపిన చినిగిన ప్యాంటు వస్తానే కదా, అవే ఎక్కువ రేటు పెట్టుకున్నాడట, అవి మొత్తం చినిగినట్టు కనబడతాయి గలీజ్గా.
అయ్యో, ఇంకా అవే ఎక్కువ రేటు.
ఏందో ఏమో. ఓ 4000 పెట్టుకున్నాడు ఉట్టిగా, దానికి ఎందుకు ఏం లాభం కొని గట్టాని ప్యాంటు కొనకు బావ. ఇక్కడ గట్టాన్ని కొన్నప్పుడు ఈ పల్లెటూరు రాకు జరా జర అందరు చూసి మొక్కు.
మా పల్లెటూరులో చినిగింది అని అంటే ఓ వాళ్ళకి పాపం లేవు బట్టలు లేవు అని అనుకుంటారు.
నిన్న అమ్మ దగ్గర గిట్టాన్ని చేసుకొస్తే పాపం పాపం రాజిరెడ్డికి ఒక ప్యాంట్ రాను కావచ్చు,
బట్టలు లేవు,
అయ్యో,
ఈ ప్యాంట్ వేసుకొస్తే.
బట్టలు లేవు బుచ్చన్న గట్ల వచ్చినావు.
హైదరాబాద్ నుంచి దోస్తులు వచ్చారు, హైదరాబాద్ నుంచి దోస్తులు వచ్చారు అంటే పాయింట్ అదేంటి సూట్ వేసుకుని రావాలా బావా మరి.
ఇంకా అది ఇంకా ఇట్లా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఈ పన్నీర్ అయితే ఫ్రై చేస్తా ఉన్నా నేను.
ఈ పన్నీరు ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత టమాటా కూర వండుకోవాలి. టమాటాలు వేయాలి, ఇంకా మసాలా వేయాలి, గసాలు వేయాలి, అంతే అంతే, ఏం లేదు దీనిలో. అన్ని నేను ముందర పెట్టుకున్నది అంతే. కూర టమాటా కూర అంటే ఇది లేదు అంతేగా మరి కొంచెం టేస్ట్ వేరేలాగా ఉంటుంది అంతే. ఎందుకంటే మసిలినందుకు మసిలిన ఇవి ఇట్లా వేసుకున్నా మంచిదే, మసిలిన బజ్జీలు వేసుకున్నా మంచిదే.
వేరేలా ఉంటుంది. ఫ్రై ఫ్రై మంచిది. అవును,
ఆ టమాటా కూరలో బజ్జీలు వేసుకున్నాక ఇదే టేస్ట్ వస్తుంది, మంచిగానే వస్తుంది.
అందరికి ఆకలి అవుతుంది అందుకని చెప్పేసి ఇవి ఓ దిక్కు ఫ్రై చేసుకుంటా, ఓ దిక్కు ఇది కర్రీ కూడా పొయ్యి మీద వేసేస్తా. మా అక్కకి ఏదైనా చెప్దామని అంటే పన్నీర్ కర్రీ నాకు వండరాదని చేతులు ఎత్తేసింది. అందుకే మా ఆయన ఇక పాపం మరి ఒక్కతే ఎట్లా వండుతుంది అని కొంచెం సాయం చేద్దామని ఇక ఇట్లా వచ్చింది.
ఇక పన్నీర్ అన్న వచ్చి ఇచ్చిన ఆ అక్క లాస్ట్కి వండరాదని ఇంటనే ఉంటుంది. టమాటాలు ఖచ్చితంగా వేయాలని పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చిన వాళ్ళు టమాటాలు వచ్చి సపరేట్ వస్తున్నది. అబ్బో లేకుంటే ఏ పని చేయకుండా సపరేట్గా ఉందాం అనుకున్నది, కానీ మేము ఉండనీయం కదా. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ లా మాడాలి, మాడితేనే కొంచెం ముక్క తిన్నట్టు మంచిగా అనిపిస్తుంది పన్నీరు. నేను మిరపకాయలు అయితే వేసుకున్నది. ఈ వంట వీడియోలు ఎన్నో ఉంటాయి, అయితే సరదా సరదాగా ఇట్లా బ్లాగ్ తీయబోతున్నాం అన్నమాట. ఇప్పుడు పన్నీర్ ఎక్కువ పెట్టేస్తావా వర్షి, గట్ట సిమ్లో పెట్టేస్తావా?
కొంచెం మీడియం బాబా, మళ్ళీ అట్లయితే కూడా అతుక్కుంటుంది మొత్తం.
అక్క ఎప్పుడైనా చూసి నేర్చుకుంటావా, తర్వాత ఆడతావా, లేకుంటే ఇప్పుడు కూడా చూసి అంతే సపరేనే ఉంటావా? ఎందుకంటే తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి రాదని చెప్తుంది, కానీ
వంట వంట టమాటాలు ఏ
అన్నయ్య ఎప్పుడైనా ఇజ్జయ్య అజ్జయ్య అని అడుగుతాడా?
అడగడు.
అయ్యో అడగాడు, ఎందుకంటే మళ్ళీ నువ్వు చెయ్యారంటదని కావచ్చు.
చేయమన్నా చేయడు, కానీ
అసలే
ఏమన్నా ముట్టుకోమంటే బయట నుంచి తెచ్చుకొని తింటా అంటాడు.
బావకి ఏది రాదు అసలు.
ఏమంటారు రాదా అక్క?
ఏమంటారు అది.
ఇక వంట నేర్చుకుంటే నువ్వు రోజు అనిపిస్తావు, ఎందుకంటే నువ్వు రోజు చేత కాదంటావు కదా అని నేర్చుకుంటాడు. కింద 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 పెట్టక్క,
మెల్లగా మెల్లగా కన్నయ్య అయితే అప్పటి నుంచి చూస్తా ఉన్నాడు పన్నీర్ కర్రీ ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అని.
వెనక జరగ, కొంచెం వెనక జరగ. పన్నీర్ కర్రీ అంటే ఇష్టం కన్యానికి, మిల్కీ కూడా ఇష్టమే, అంటే ఎవరికైనా ఇష్టమే. చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లా పన్నీర్ కర్రీ కూడా నాన్ వెజ్ లాగా కూడా వండుకోవచ్చు, మటన్ చికెన్ లాగా కూడా వంట చేసుకోవచ్చు, మసాలా గసాలు వేసి. కానీ మేమైతే టమాటాలు వేసి పుల్ల పుల్లగా తినడానికి ప్లాన్ చేసి ఇట్లా వండినాం అన్నట్టు.
కొంచెం నార్మల్ స్పైసీతో వండుకున్నాం అన్నట్టు.
ఎందుకంటే 2-3 రోజులు వీళ్ళు వచ్చి నుండి 2-3 రోజుల నుండి అన్నీ తిని తిని ఇక మా కడుపులు తటాసమైనాయి. టమాటాలు బాగా పుల్లగా అయింది, పన్నీర్ నవలి మింగినప్పుడు మంచిగా కనిపిస్తుంది.
చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ఫుడ్ పోటీలు పెట్టుకొని పెట్టుకొని కొంచెం టకటక తినబుద్ధి అవుతుంది, కొంచెం మెల్లే తినబుద్ధి అవుతుంది.
సప్పరించుకుంటారు.
ఇక్కడ మొత్తం పన్నీర్ ముక్కలు కథం చేసిండు కానీ ఆడు.
ఏ కర్రీలో అయినా ఫస్ట్ స్పెషల్ ఏది ఉంటుందో అది తింటాడు బాబా. చికెన్ కర్రీ పడితే చికెన్ తింటాడు, సూప్ అసలు ముట్టుకోడు.
అవును,
ఎప్పటికీ కూలర్ గాలి కోసం అని చెప్పేసి ఇంట్లో కూర్చొని తింటాము, అందుకే బయట కూర్చున్నాం అనమాట చల్ల వాతావరణానికి. పన్నీర్ కర్రీ సూపర్ ఉంది. మా ఆయన అన్నట్టుగా టమాటా కర్రీ లాగైతే ఏం లేదు, కొంచెం స్పెషల్గా అట్లా పన్నీర్ తగులుతూ ఉంటే మస్తు ఉన్నది. అంటే మా ఆయన
మంచిగా అనిపిస్తుంది. అందరు తిన్నాక తింటుంది, ఎక్కువ తింటుంది. అప్పటి నుంచి ఒకటే తిండి, ఆ గంజంతా ఖాళీ చేసింది.
అందరు తిన్నాక తింటలేడు.
ఇక మేము అందరం తిన్నాం, అక్కడ వాళ్ళు కూర్చున్నారు, ఇక్కడ నేను లేచినా ఇక అందరూ తిన్నారు, అయిపోయింది. చిట్టికి అందరు తిన్నారు.
ఇగో కన్నయ్య మిల్క్ అయితే పన్నీర్ కర్రీ అంటే ఓ బుక్ ఎక్కువనే తింటారు. ఇంకా మా మిల్క్ తింటూనే ఉన్నది. ఫస్ట్ పన్నీర్ ముక్కలు తినేస్తారు, తర్వాత టమాటా కూరతో అన్నం ఫినిష్ చేస్తూ ఉంటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళు వెజిటేరియన్స్ అయితే ఖచ్చితంగా పన్నీర్ స్పెషల్ లాగా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా వెరైటీగా వండితే. అరకిలో తీసుకొచ్చినాం పన్నీరు, ఇంకా ఫుల్ అయిపోయింది. ఇంకో ఇంకా కూడా ఉన్నది, మళ్ళీ పూట కూడా అయ్యేటట్టు ఉన్నది. అట్లా కొంచెం స్పెషల్ అనిపిస్తుంది అని చెప్పేసి ఇట్లా పన్నీర్ కర్రీ వండుకున్నాము. మంచిగా ఉంది కదా, మోమాటానికి మంచిగా ఉందని చెప్పిర్రా? మంచి
మంచిగుంది, మా ఆనే మంచిగుంది అన్నట్టు చెప్తారు. ఇంకో 2 కిలోల మటన్ అయితే మంచిగుంది, లేకుంటే 4 కిలోల చికెన్ అయితే మంచిగుంది అన్నట్టు చూస్తాను మంచి లెక్క అయితే. మంచిగానే ఉంది, అట్లా జోక్ చేసినా మంచిగానే ఉంది, మంచిగానే ఉంది అన్నారు, సంబరంగా తిన్నారు, చప్పట్లు కొట్టిళ్ళు.
ఇట్లా అందరితో ఉంటే ఇంకా ఆ కర్రీ ఎట్లున్నా ఏమున్నా మంచిగా అనిపిస్తూ ఉంటుంది, ఆ సంబరం మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళు క్రికెట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసేస్తారట. ఇంతే అండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో ఇష్టం ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.